అహల్య గౌతమ్కి దెబ్బలు తగిలాయని హాస్పిటల్లో ఉన్నాడని తెలిసి పరుగున హాస్పిటల్కి రాగానే సుభద్ర అహల్య చేతులు పట్టుకొని బ్రతిమిలాడుతూ, ఇప్పుడు నువ్వేనమ్మా నా కొడుకుని కాపాడేది, ఎలాగైనా వాడికి చాలా రక్తం పోయిందంట, వాడు బ్రతికేలా లేడు, వాడికి రక్తం ఇచ్చి కాపాడమ్మా అని వేడుకుంటూ ఉంటుంది సుభద్ర. కానీ తను ప్రెగ్నెంట్ అవ్వడం వల్ల రక్తం తీస్తే తన కడుపులో ఉన్న బిడ్డకి ప్రమాదం అని తెలిసిన అహల్య లేదు, నేను రక్తం ఇవ్వలేను అని చెప్పేస్తుంది. దాంతో సుభద్ర, అర్జున్ ప్రసాద్ ఇద్దరు షాక్ అవుతారు. ఇక కోపంతో రగిలిపోతున్న భానుమతి, అనామిక, అతిథి దీన్ని బయటికి గెంటేయండి అని అరుస్తుంది. దాంతో అహల్య రెండు చేతులు పట్టుకొని అతిథి, అనామిక ఇద్దరు ఆ హాస్పిటల్ నుండి అహల్యని బయటికి గెంటేస్తారు. కానీ నిజం తెలిసిన ఆకాష్ ఏమీ చేయలేక సైలెంట్గా ఉండిపోతాడు. ఇక అహల్య గౌతమ్కి ఎలాగైనా బ్లడ్ అరేంజ్ చేయాలని అక్కడున్న వాళ్ళందరినీ గౌతమ్ బ్లడ్ గ్రూప్ చెప్పి బ్లడ్ కావాలని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ బ్లడ్ కోసం వెతుకుతూ వెళ్తున్న అహల్య ఒక కారు కింద పడిపోతుంది. అహల్యకి కారు గుద్దేస్తుంది. దాంతో కింద పడిపోబోతూ ఉంటుంది అహల్య. తనని తాను తమాయించుకొని నిలబడుతుంది అహల్య. అప్పుడే ఒక ఆవిడ కారు నుండి కిందికి దిగుతుంది. తనెవరో కాదు, గుండమ్మ. గుండమ్మ అహల్యకి ఏమైనా దెబ్బలు తగిలాయా అయ్యో అని అంటూ ఉండగా, మీరొక నాకు సాయం చేయాలి అని అడుగుతూ ఉంటుంది అహల్య. నేనా, ఏం సాయం చేయాలి అని గుండమ్మ అడుగుతూ ఉండగా, బ్లడ్ గ్రూప్ చెప్పి ఆ బ్లడ్ నాకు అర్జెంటుగా కావాలి, మా ఆయనకి ఆ బ్లడ్ కావాలి, మా ఆయన బ్రతకాలి అని బ్రతిమిలాడుతూ ఉంటుంది అహల్య. ఇప్పుడు గుండమ్మ గౌతమ్కి బ్లడ్ అరేంజ్ చేసి గౌతమ్ ప్రాణాలని కాపాడి అహల్యకి హెల్ప్ చేస్తుందా? రాను ఎపిసోడ్లో చూద్దాం. Thank you for.